ఫ్రెండ్స్, పొలంలో మట్టి కుప్పలు చూసారా ఎంత ఎత్తులో పోస్తున్నామో చూడండి. పోసిన తర్వాత ఎట్లా ఉందో మా పొలం చూపిస్తా పదండి.
Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. చూడండి మా భూమి ఎంచక్క చెర్ల మునగకుండా హైట్ అయింది. చూసిర్రా ఎంత మంచిగా అయిందో. ఇక్కడ నుండి అక్కడి వరకు ఎన్ని ఎకరాల ఆసాంలం కాదు, ఇరవై గుంటల ఆసాంలమే. ఇరవై గుంటలైనా కానీ ఇప్పుడు ప్రతిసారి మునగకుండా ఎంత డబ్బు ఖర్చు పెడితే ఇట్లా అయింది అనేదైతే మీకైతే ఫుల్ వీడియోలో చూపెట్టబోతున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీలో ఎవరైనా సరే మీకు ఇట్లా మునుగుడు పొలాలు ఉంటే తప్పకుండా మట్టి కొట్టించుకోండి, ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి వచ్చేస్తే చూడండి, మాకైతే ఇరవై గుంటలు ఉంది. ఈ ఇరవై గుంటలు అయితే ప్రతిసారి ఎప్పుడైనా మీ నేనైతే మా పెళ్ళైన నుండి అయినా కానీ ఒక్కసారి కూడా ఇలా పంట వేసినా సరే టైంకు కోసే టైంకు మునిగేది. కోసే టైంకి మునిగితే ఏం చేసేది, పైన ఒక్కొక్కసారి ఒకవేళ అది నీళ్ళ పైన తేలుకుంటూ ఉంటే గొలుసు ఇడితే పైన గొలుసు గొలుసు కోసేది, లేకపోతే అందులోనే మునిగిపోయి మురిగిపోయేది. ఒక ఫస్ట్ మడి చిన్న మొత్తం కిందికైతే ఇక మొత్తం చెర్ల జాడకు పత్తకు లేకుండా అన్నట్టే లోపలనే ఉండేది. ఇక ఇప్పుడైతే మేము దేంట్లో అంటే ఉపాధి హామీ పని, అందులోనైతే మాకైతే జాబ్ కార్డు బుక్ ఉంది. ఆ బుక్ పైన అయితే మా అసు ఇక్కడ ఇంట్లో పని చేసే ఇంట్లో పని చేస్తున్నాం కాబట్టి మేమైతే అందులో వాళ్ళు అయితే మాకు ఈ మట్టి కొట్టడానికైతే చాలా హెల్ప్ అయింది. ఈ ఉపాధి హామీ పని ద్వారానైతే మట్టి కొట్టినాం, మట్టి కొట్టించుకున్నాం మంచిగా. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళైతే తప్ మంచిగా మాకైతే ఇక్కడనైతే మా గ్రామంలో అయితే మంచిగా ప్రతి ఒక్కరికి చెర్ల మునిగిన వాళ్ళ వాటికి అన్నింటికైతే దాదాపు చాలామంది ఇట్లా కొట్టించుకున్నారు. మాకైతే వచ్చేసి అమౌంట్ ఏంది ఎట్లా మనకి తక్కువ బెనిఫిట్ అని అంటే మనకు వచ్చేసి
ప్రకృతికే అందం నువ్వే ఓ చిలకమ్మ, నిన్ను చూసి మైమరిచి పోతారే మనిషి, ఓ రంగుల చిలక.
మనకు వచ్చేసి బెనిఫిట్ ఎట్లా అని అంటే మనకి ట్రాక్టర్ కిరాయి ఒకటే కట్టుకోవడం ఉంటుంది. వాళ్ళు కైకిలోళ్ళు మాత్రం కైకిలి డబ్బులు అయితే మనం కట్టుకోవాల్సి ఉండదు, అది గవర్నమెంట్ వాళ్ళకే డబ్బులు వేసేస్తుంది. అదైతే ఒకటి బెనిఫిట్. అవి కూడా తర్వాత పడతాయి కదా అని అంటారు, అది పడతాయో పడయో అయితే తెలియదు. ఇదైతే సగం అయితే కొంచెం ఖర్చు అయితే తగ్గించిందే. ఎన్ని రోజులు ఉన్నా మా సొంతంగా కావాలంటే మాత్రం అసలు చేపించేటోళ్ళం కాదు కావచ్చు. ఇప్పుడైతే చూస్తుంటే ఎంత చక్కగా ఒకే తీరు మంచిగా ఇప్పుడు ఏదైనా వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ఫస్ట్ కదా ఇప్పుడు ఈ ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఓన్లీ గొర్రె కొట్టి నాటేయాలి, లేకపోతే దిగబడుతుంది. మాకు వచ్చేసి ఖర్చు ఎంత అయిందో చెప్తా ఫ్రెండ్స్.
ఎన్ని ట్రిప్పులు పట్టినాయి అంటే ఆరు వందల ట్రిప్పులు పట్టినాయి. ఆరు వందల ట్రిప్పులు ఎంత గజం ఫస్ట్ కింద ఫస్ట్ పైనకి వచ్చేసరికి గజం, కింద రెండు గజాల హైట్ లేచింది మొత్తం. అక్కడ నుండి మట్టి అంతా ఇక్కడికి సమానం మొత్తం ఒక్క లెవెల్ అయ్యేసరికి కింద రెండు గజాలు ఉంటే పైన ఇప్పుడు ఇక్కడికి గజం గజం కొంచెం తగ్గింది. మంచి అక్కడి వరకు అయితే ఈక్వల్గా సమానంగా చేసినాం. మరి ఇప్పుడు చూడాలి ఎంత పలసగా పడతాయో ఎట్లా పడతాయో నీళ్ళు అయితే పైన మడికి లెవెల్గా అన్నట్టు వేసేసినాం. ఆరు వందల ట్రిప్పులు అని అంటే లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేల అమౌంట్ ఓన్లీ ట్రాక్టర్ కిరాయిలు అయినాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది కూర కొట్టేయడానికి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు నడిచింది, ఒక రోజు మొత్తం నడిచింది ఫ్రెండ్స్. ఎందుకనంటే చాలా మట్టి అసలు అప్పటికి వర్షాలు వచ్చినాయి, మొత్తం కిందనే పోసిర్రు. అక్కడక్కడ పైన పోద్దామంటే అప్పటికే వర్షాలు షురు అయినాయి, అక్కడక్కడ చెడగొట్టు వానలు పడ్డాయి కాబట్టి మట్టి వల్ల బాగా ఇబ్బంది అయింది. అందుకే ఒక రోజు మొత్తం నడిచింది. చూడండి మా భూమి అయితే ఎంత చక్కగా మంచిగా కనిపిస్తుందో ఒక్క తీరుగా. అమౌంట్ ఇట్లనైతే ఇంత ఖర్చు అయితే అయింది. ఇంత అమౌంట్ ఖర్చు పెట్టుకుంటే మా భూమి అయితే ఇంత లెవెల్ అయింది. ఎన్ని ఎకరాల ఆసాములు ఉంటేంది ఇట్లా ఉన్నదాన్ని సమానంగా వేసుకొని ఇట్లా వేసుకుంటే ఎంత సంతృప్తిగా ఉంటుందో తెలుసు కదా. ఒక రైతు సంతోషం ఇట్లా ఉంటుంది. కానీ భూమి ఉన్న వాళ్ళకి చాలా విలువ ఉంది, భూమి లేని వాళ్ళకి ఎలాంటి విలువ లేదు. అందుకే ఉన్నదాన్ని కాపాడుకోవాలి, లేని దానికోసం ప్రాధేయపడొద్దు, ఉన్నది అమ్ముకోవద్దు, అప్పుల పాలు కావద్దు. అందుకే మేమైతే కొంచెం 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 అయితే ఇదైతే రేవుకైతే తీసుకురావాలని ఈసారి అయితే లక్ష ఇరవై వేలు పెట్టి ఇప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే దాని అప్పు అదే తీర్చుకుంటుంది. పెళ్ళి చేస్తే అప్పు తీరది, ఇల్లు కడితే అప్పు తీరదు, కానీ భూమికి పెట్టిన డబ్బు అయితే ఎక్కడికి పోదు. మళ్ళీ దానిది అది పెట్టుబడితో సహా మొత్తం అన్నీ తీర్చుకుంటూనే ఉంటుంది, పంటల ద్వారా మొత్తం అయితేనే ఉంటుంది. మాకైతే అట్లాంటి బెంగ ఏం లేదు. ఇక మేము ఎన్ని రోజులు ఉన్నా ఈ పంటనైతే మంచిగా వేసేసుకోవచ్చు, మంచిగా ఉంది. ఇప్పుడైతే ఓన్లీ గొర్రె కొట్టి నాటేస్తాం అంతే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చెర్లలో మునిగే పొలాలు ఉన్నాయా ఇట్లా వేసుకోండి. జాబ్ కాల్ మీ దగ్గర ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ని వెళ్ళి కలవండి, కలిసి ఇట్లా లెవెల్ చేయించుకోండి అన్నీ. ఓకేనా? నచ్చితే తప్పకుండా షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. చాలా రోజులైంది కదా వీడియోస్ ముందు రాక, ఫుల్ వీడియో. ఓకేనా? చూడండి, బాయ్. కరెంటు పెట్టినాం చూసిర్రా ఫ్రెండ్స్? చూడండి నార్మడికి నారుకైతే కరెంటు పెట్టినాం. ఇగో ఇవైతే వెనకట ఉండయి ఆరు పాళ్ళు, one two three four five six. ఇగో సిక్స్ ఉన్నాయి రాళ్ళు చూసిర్రా. ఈ కాలువల నుండి అయితే ఈ రాళ్ళ నుండి అయితే చూడండి వాటర్ అయితే ఇల్లు వేస్తే పోయేటి అప్పుడు. ఇక ఇప్పుడైతే గోళంలో వేసేసినాం. ఇగో ఇవైతే మొత్తం ఆరు పాళ్ళకి ఈ భూమి మీదకి ఆరు కాలువల నుండి యాతాలు పోసినప్పుడు ఇండ్ల నుండి వెళ్ళేటి అట వాటర్ అయితే. ఇగో ఇప్పుడైతే ఈ కాలువ ఈ కాలువల నుండి వేస్తుర్రు. అవి యాతాలు పోసుడు ఏం లేదు కదా, వాటర్ అయితే ఫుల్ కరెంట్లు వచ్చిన నుండి అయితే ఇక మేమైతే నారైతే పోసినాం. నారకైతే నీళ్ళైతే పెడుతున్నాం. నారైతే మంచిగా దక్కింది. ఎన్ని రోజులు, ఇరవై రోజుల నారైతే అయింది. ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల వరకు ఆ మధ్యలో నాటైతే ఇస్తాం. కొంచెం పొడుగ్గా పెరిగింది, ఇంకా కొంచెం అయితే పెరగాలి.